Vijayawada kanakadurgamma దేవాలయంలో dasara మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి ఈ నెల 12వ తేదీ వరకు ఉత్సవాలు కొనసాగనున్నాయి. శరన్నవరాత్రుల్లో భాగంగా నేడు బాలత్రిపుర సుందరిగా అమ్మవారు దర్శనమివ్వనున్నారు. ఆలయ అధికారులు నవరాత్రుల కోసం Indrakeeladri కొండను శోభాయమానంగా అలంకరించారు. అంతరాయాల దర్శనాలు రద్దు చేసినట్లు వెల్లడించారు. దుర్గగుడి వైపు వెళ్లే రోడ్డుపై పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. దుర్గగుడికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్.
సౌజన్య, ఈ రోజు నుంచి vijayawada ఇంద్రకీలాద్రిపై దసరా sharannavaratri మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. కొద్దిసేపటి క్రితం ప్రత్యేకమైనటువంటి పూజలు, స్నపనాభిషేకం అనంతరం అమ్మవారి దర్శనానికి సాధారణ భక్తులను అనుమతించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈరోజు తొలి రోజు పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో తొలి రోజు బెజవాడ దుర్గమ్మ భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు నుంచి 13వ తేదీ వరకు జరిగేటువంటి దసరా sharannavaratri మహోత్సవాలకు సంబంధించినంత వరకు కూడా యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. దాదాపుగా 9 నుంచి 10 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులతో దసరా sharannavaratri మహోత్సవాల నిర్వహణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. 13 శాఖలకు సంబంధించి 13 ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా దసరా sharannavaratri మహోత్సవాల్లో భక్తులకు సేవలు అందించేందుకు యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేసింది. 13వ తేదీ వరకు జరిగేటువంటి దసరా sharannavaratri మహోత్సవాలలో రోజుకొక అలంకారంలో బెజవాడ దుర్గమ్మ భక్తులను దర్శనమిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. 10 రోజుల పాటు జరిగేటువంటి దసరా sharannavaratri మహోత్సవాలకు సంబంధించినంత వరకు కూడా యంత్రాంగం ఇప్పటికే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఒకవైపు సాధారణ భక్తులు, మరోవైపు భవానీ భక్తులతో బెజవాడ Indrakeeladri ప్రస్తుతం అరుణ శోభితంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Indrakeeladri చుట్టూ కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్స్, ఇతర ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో దాదాపుగా పోలీస్ యంత్రాంగం అంతా కూడా భద్రతా బందోబస్తుకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. పెద్ద ఎత్తున తరలి వచ్చేటువంటి భక్తులు క్యూ లైన్స్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. ఇంకోవైపు చూస్తే కనుక Indrakeeladri దిగువన కెనాల్ రోడ్లో ఉన్నటువంటి వినాయకుని ఆలయం దగ్గర నుంచి కూడా క్యూ లైన్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. Indrakeeladri దిగువన వినాయకుడి గుడి దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి క్యూ లైను పెద్ద ఎత్తున సాగి Indrakeeladri పైకి చేరుకుంటుంది. ఇందుకు సంబంధించి 3 క్యూ లైన్స్ని ఏర్పాటు చేశారు. ఉచిత దర్శనంతో పాటుగా 100 రూపాయల దర్శనం, 300 రూపాయల దర్శనానికి సంబంధించినటువంటి క్యూ లైన్స్ని యంత్రాంగం ఏర్పాటు చేశారు. ఈ రోజు నుంచి కూడా ఈ క్యూ లైన్స్ ద్వారానే భక్తులు దుర్గమ్మ వారిని దర్శించుకునేందుకు Indrakeeladri పైకి వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. రాత్రి కూడా పెద్ద ఎత్తున వర్షం కురిసినటువంటి నేపథ్యంలో యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. Indrakeeladri చుట్టూ కొండల చర్యలు విరిగిపడేటువంటి ప్రమాదం పొంచి ఉన్నటువంటి నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ లేకుండా పెద్ద ఎత్తున క్యూ లైన్స్లో కూడా బారికేడింగ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. కొండరాళ్ళు దొర్లిపడినప్పటికీ కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండే విధంగా యంత్రాంగం అంతా క్యూ లైన్స్ని ఏర్పాటు చేయడం, ప్రమాదానికి సంబంధించినంత వరకు కూడా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడం వంటి చర్యలు చేపట్టారు. అదేవిధంగా భక్తులకి త్రాగునీటికి సంబంధించి క్యూ లైన్స్లో వచ్చేటువంటి భక్తులకి, భవానీ భక్తులకి క్యూ లైన్స్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా క్యూ లైన్స్కి సంబంధించినటువంటి మార్గాల్లో త్రాగునీటికి సంబంధించినటువంటి సదుపాయాలు, ఇతరత్ర మౌలిక సదుపాయాలను కూడా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే 10 రోజుల పాటు జరిగేటువంటి dasara sharannavaratri మహోత్సవాలకు సంబంధించినంత వరకు కూడా యంత్రాంగం పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో తరలి వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేసింది. ఇందులో భాగంగానే ప్రస్తుతం ఉదయం 3 గంటల నుంచి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ తర్వాత పెద్ద ఎత్తున స్నపనాభిషేకానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే శాస్త్ర ప్రకారం, సాంప్రదాయ ప్రకారం జరగాల్సినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ ఉంది. 12వ తేదీ వరకు జరిగేటువంటి dasara sharannavaratri మహోత్సవాలకు సంబంధించినంత వరకు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా 13 శాఖలకు సంబంధించినటువంటి సమన్వయంతో క్యూ లైన్స్ని ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా రెవెన్యూ, జిల్లా కలెక్టర్, కమిషనర్, పోలీస్ కమిషనర్తో పాటుగా 250 సీసీ కెమెరాలను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఇంకో భద్రతకు సంబంధించినటువంటి అంశం అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి నేపథ్యంలో 250 సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక వివిఐపీలకు సంబంధించినటువంటి దర్శనాలు కూడా ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయించినటువంటి సిచ్యువేషన్ ఉంది. 8 గంటల ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు విఐపీలకి ప్రత్యేకమైనటువంటి దర్శనం కల్పిస్తారు. అదేవిధంగా మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు కూడా విఐపీలకు సంబంధించినటువంటి టైం స్లాట్ని కేటాయించారు. ఈ టైంలోనే విఐపీలు వస్తే వారికి సంబంధించినటువంటి ప్రోటోకాల్ పాటించడం వంటి కార్యకలాపాలు జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే విఐపీలకు సంబంధించినంత వరకు ఏర్పాటు చేసినటువంటి దర్శనానికి సంబంధించినటువంటి క్యూ లైన్స్కి సంబంధించినటువంటి మార్గాల్లో సాధారణ భక్తులను మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు. సాధారణ భక్తులు క్యూ లైన్ ముందుకు సాగే విధంగా యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ప్రతి భక్తుడికి కూడా అన్నప్రసాదం, అదేవిధంగా లడ్డు ప్రసాదానికి సంబంధించినటువంటి పంపిణీ కూడా చేయటం, అదేవిధంగా అన్నదానం, అదేవిధంగా లడ్డు ప్రసాదానికి సంబంధించినటువంటి నాణ్యత వ్యవహారంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా ఉండే విధంగా యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేసింది. పొరపాటు పొరపాటును కూడా ఎక్కడ కూడా భక్తులకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. ఇందుకు సంబంధించి 10 రోజుల పాటు దాదాపుగా 35 లక్షల వాటర్ ప్యాకెట్స్ కావచ్చు, బాటిల్స్ కావచ్చు ఏర్పాటు చేసింది. అదేవిధంగా ఒకవైపు వర్షాలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో శానిటేషన్కి సంబంధించినటువంటి కొంతవరకు ఇబ్బంది ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్, శానిటేషన్కి సంబంధించి పరిశుభ్రతకు సంబంధించినటువంటి సమస్యలు ఇటువంటివి కూడా ఎక్కడ కూడా తలెత్తకుండా ఉండే విధంగా యంత్రాంగం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఇందుకు సంబంధించి పారిశుధ్య సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. పారిశుధ్య సిబ్బంది Indrakeeladri చుట్టూతా కూడా నిరంతరం 24 గంటల పాటు కూడా పారిశుధ్య సిబ్బంది సేవలను అందించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా యంత్రాంగం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి చర్యలు చేపట్టింది. ఇక ఈ నెల 9వ తేదీన మధ్యాహ్నం మూలా నక్షత్రానికి సంబంధించి మూలా నక్షత్రం అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేసింది. ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. ఇందుకు సంబంధించి ఇది శాస్త్ర ప్రకారం ప్రతి ఏటా జరిగేటువంటి కార్యక్రమం కావడంతో ప్రోటోకాల్కి సంబంధించినటువంటి అంశాలు కూడా ఉండటంతో యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేశారు. ఈ మొత్తం దసరా sharannavaratri ఉత్సవాలకు సంబంధించి జరిగేటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, భద్రతకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా భక్తులు రాకపోకలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఫోకస్ పెట్టారు. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి జాతీయ రహదారి ఆనుకొని ఉండేటువంటి దుర్గమ్మ ఆలయం కావడంతో ప్రత్యేకంగా ట్రాఫిక్ సంబంధించినటువంటి డైవర్షన్స్ కూడా ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ సంబంధించి పూర్తిగా డైవర్షన్ కూడా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పూర్తిగా జాతీయ రహదారిపై వెళ్ళేటువంటి వాహనాలన్నింటినీ కూడా దుర్గమ్మ ఫ్లైఓవర్ మీదుగా మళ్లించేందుకు ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా రాకపోకలకు సంబంధించినంత వరకు కూడా ప్రస్తుతం యంత్రాంగం అంతా కూడా ట్రాఫిక్ సంబంధించినటువంటి మళ్లింపులు చేపట్టడంతో జాతీయ రహదారి కోల్కతా vijayawada జాతీయ రహదారి, అదేవిధంగా హైదరాబాద్ vijayawada జాతీయ రహదారి, గుంటూరు vijayawada కు సంబంధించినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి రాకపోకలు వీటన్నిటిపైన కూడా ప్రజెంట్ ట్రాఫిక్ సంబంధించినటువంటి ఆంక్షలు కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తమే చూసుకుంటే కనుక దసరా sharannavaratri మహోత్సవాలకు సంబంధించి యంత్రాంగం చేసినటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి వ్యవహారాలు ప్రస్తుతం ఏర్పాట్లకు సంబంధించినటువంటి అంశం ప్రస్తుతం కూడా పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చాయి. ఈ రోజు నుంచి కూడా జరిగేటువంటి దసరా sharannavaratri మహోత్సవాలకు సంబంధించినంత వరకు కూడా 10 రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవాలకు సంబంధించినంత వరకు కూడా యంత్రాంగం చేసినటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి వ్యవహారం, అదేవిధంగా భక్తులు ఈ రోజు నుంచి కూడా రాకపోకలు స్టార్ట్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. తెల్లవారుజాము నుంచి కూడా మొదలైనటువంటి క్యూ లైన్స్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా ఉదయం దర్శనం సంబంధించి కొంతవరకు కూడా తొలి రోజు కావడంతో కొంతవరకు స్నపనాభిషేకం కావచ్చు, అమ్మవారికి నిర్వహించేటువంటి కార్యకలాపాలకు సంబంధించి అమ్మవారికి నిర్వహించేటువంటి పూజా కార్యక్రమాలకు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తారు. కాబట్టి ఇందుకు సంబంధించి ఈరోజు పెద్ద ఎత్తున భక్తులకి సంబంధించినంత వరకు భక్తులు రాకపోకలకు సంబంధించినటువంటి అంశం కూడా అధికార యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. దాదాపుగా 9 నుంచి 10 కోట్ల రూపాయల వ్యయంతో దసరా sharannavaratri మహోత్సవాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. మరి కాసేపట్లోనే పెద్ద ఎత్తున భక్తులు కూడా తరలి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఉదయం 9 గంటల తర్వాత స్నపనాభిషేకం తర్వాత భక్తులను అనుమతించారు కాబట్టి ఈ రోజు నుంచి కూడా Indrakeeladri చుట్టూ ఎటు చూసినా కూడా ఒకవైపు ట్రాఫిక్ ఆంక్షలు, ఇంకోవైపు భక్తుల రద్దీకి సంబంధించి దుర్గమ్మ నామస్మరణతో Indrakeeladri చుట్టూ కూడా, Indrakeeladri పరిసర ప్రాంతాలు, Indrakeeladri చుట్టూ కూడా ఎటు చూసినా కూడా ఒకవైపు దుర్గమ్మ నామస్మరణ, ఇంకోవైపు భవానీ భక్తుల రాకపోకలు, అదేవిధంగా Indrakeeladri చుట్టూ అరుణ శోభితంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది.
Right Harish, right, thank you Harish.
Soujanya.
అష్టాదశ శక్తిపీఠమైన శ్రీశైలంలో దసరా ఉత్సవాలు సందడి అంగరంగ వైభవంగా మొదలైంది. నేటి నుంచి అక్టోబర్ 12వ తేదీ వరకు శ్రీశైలంలో దసరా శరన్నవరాత్రుల మహోత్సవాలు జరగనున్నాయి. కన్నుల పండుగగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆలయ ప్రాంగణం మొత్తం విద్యుత్ దీపాలు, తోరణాలతో శోభాయమానంగా అలంకరించారు. ఆలయం ముందు భాగంలోని ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల తోరణాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు శ్రీ భ్రమరాంబాదేవి శైలపుత్రి అలంకారంలోని భక్తులకు దర్శనమివ్వనున్నారు.